వీరయ్య చౌదరి నాగులుప్పలపాడు మండలం నుంచి తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీపీగా ఆయన పదవీ బాధ్యతలు నిర్వహించాడు. 2019 నుంచి 2024 వరకు వైసీపీ భారీ మెజార్టీతో గెలుపొందిన తర్వాత కాకలు తీరిన నేతలు సైతం సైలెంట్ అయిపోయిన సమయంలో సోషల్ మీడియా మీద అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్న ప్రతి చోట, అంటే అవసరమైతే తన రూపాయి ఖర్చు పెట్టుకొని పోలీస్ స్టేషన్స్లో సెటిల్మెంట్ చేసి టీడీపీ కార్యకర్తల మీద దెబ్బ పడకుండా కాపాడిన సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. సెంట్రల్ ఆఫీస్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చి ఏదైనా ఒంగోలు కానీ, లేకపోతే చీరాల కానీ, లేకపోతే సంతనూతలపాడు మండలం, ఈ నియోజకవర్గాలు, ఈ మూడు నియోజకవర్గాలలో ఎక్కడైనా ఏదైనా ఒక కేసు సహాయం కావాల్సి వస్తే అతను తెలుగుదేశం పార్టీ తరఫున ముందుండేటువంటి వ్యక్తి. అసలు ఏంటి పొలిటికల్గా ఆయన లైఫ్ ఏంటి అని అంటే, యాక్చువల్గా వీరయ్య చౌదరి అనేటువంటి వ్యక్తి ఈదర హరిబాబు గారికి మేనల్లుడుగా రాజకీయాలలోకి ఎంట్రీ అయిన తర్వాత తనకంటూ ఒక ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఈదర హరిబాబు గారే రాజకీయాలలో స్టాండర్డ్గా ఉండలేక ఒకసారి కాంగ్రెస్లోకి, ఒకసారి టీడీపీలోకి, ఒకసారి వైసీపీలోకి ఇట్లా జంప్ అయిపోయాడు. కానీ ఆయన మాత్రం తుది శ్వాస వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను, తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తానన్నాడు. అట్లాగే 2019, 2024 మీకు తెలిసిన విషయమే, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఉందో. అలాంటి పరిస్థితుల్లో కూడా తన గళాన్ని, తన వాయిస్ని బలంగా వినిపించాడు. వైసీపీ నాయకుల మీద పోరాటం చేస్తూనే ఉన్నాడు. ముఖ్యంగా నాగులుప్పలపాడు మండలంలో ఒక వైసీపీ మండల పార్టీకి సంబంధించిన వ్యక్తి మీద వీళ్ళిద్దరి మధ్య చాలా వ్యక్తిగతమైనటువంటి ఘర్షణ, ఆరోపణలు, అట్లాగే పరస్పర దాడులు గతంలో కూడా వాళ్ళ మధ్య జరిగినాయని చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ యాక్చువల్గా వీరయ్య చౌదరి చీరాల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని కుతూహలంగా ఉన్నారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం చాలా తక్కువగా ఉన్నప్పటికీ కూడాను వీరయ్య చౌదరి లాంటి వ్యక్తి కానీ ఒకవేళ పోటీ చేస్తే ఒక యంగ్ డైనమిక్ లీడర్ వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి కూడా అక్కడ పెద్ద ఎత్తున ఒక వ్యూహ రచన అంతా కూడా రచించుకొని 2024లో ఖచ్చితంగా ఆయన చీరాల నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనేటువంటి ఆసక్తితో ఉన్నాడు. అయితే పార్టీ ఏంటంటే ఈ ఏదైతే కొన్ని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఆర్థికంగా ఎన్నుదన్నున్నోళ్ళు కావాలి, సపోర్ట్ ఉన్నోళ్ళు కావాలి, అలాగే కీలకమైనటువంటి రాజకీయాలు చేయాలంటే ఇలాంటి వ్యక్తులు పక్కన నియోజకవర్గాలకు వెళ్ళిపోతే అక్కడ ఆధిపత్య అంటే ఈ నియోజకవర్గంలో పట్టు కోల్పోతారు. కాబట్టి పార్టీ కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు ఆయనకి నచ్చజెప్పి అవసరమైతే నీకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైనా ఒక న్యాయం చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా సంతనూతలపాడు నియోజకవర్గంలో యువగళ చాలా అంటే ఎక్కువ రోజులు జరిగింది ప్రకాశం జిల్లా మొత్తంలో. ఎందుకంటే అటు సంతనూతలపాడు ఎంట్రీ వరకు, ఒంగోలు హెడ్ క్వార్టర్ టచ్ అయ్యే వరకు కూడా సంతనూతలపాడు నియోజకవర్గం వస్తుంది. మళ్ళీ తర్వాత లోకేష్ పాదయాత్ర త్రోవగుంట మీదకి వెళ్ళిపోయింది కాబట్టి ఒంగోలు దాటినాక ఒక 5-6 కిలోమీటర్లు నడిచినామంటే మళ్ళీ సంతనూతలపాడు నియోజకవర్గం రావడం జరిగింది. అట్లాగే సో ఈ ఎక్కువ అంటే సంతనూతలపాడు నియోజకవర్గంలో పాదయాత్రలు అలాగే బహిరంగ సభలు మొత్తం కూడా అన్ని రకాలుగా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి సంతనూతలపాడు లాంటి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ బలం. ఎందుకంటే సంతనూతలపాడు నియోజకవర్గం అనేది కాంగ్రెస్కి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గం. ఎన్ని కారణాల వల్ల కావచ్చు, ఓటు బ్యాంకింగ్ ఆ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మరి ఏంటి దరిద్రం తెలియదు కానీ ప్రతిసారి వైసీపీ గెలిచేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. అలాంటి నియోజకవర్గాలలో కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి, ఆయన అరెస్ట్ చేసిన విధానం, ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేసిన విధానం, ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం అంతా ఐక్యం అవటానికి కారణమైతే అందులో తెగించినటువంటి కుర్రాళ్ళని ముందు పెట్టి రాజకీయం చేయటంలో, వాళ్ళ వెనక నిలబడటంలో సక్సెస్ సాధించారు. ఆ యువగళానికి కూడా భారీ ఊపు రావడంతో లోకేష్ కూడా okay Veeraiah Chowdary ground work బాగా చేశాడు, వీరయ్య చౌదరికి మంచి నేమ్ అనేది లోకేష్ దృష్టిలో కూడా రావటం జరిగింది. అలాగే అది కాకుండా సమాన ఏజ్ కలిగినటువంటి వ్యక్తులు లోకేష్ గారికి వీరయ్య చౌదరికి పెద్ద తేడా ఉండదు, ఒకవేళ ఉంటే ఒక 2-3 సంవత్సరాలు తేడా ఉంటుంది. కాబట్టి సోదరభావంతో ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన ఆలోచనకి ఆయన ఐడియాలజీకి ఇతను కూడా దూకుడుగా ఉండే వ్యక్తి. ఎందుకంటే లోకేష్ కూడా మాస్ ఇమేజ్ కోసం ట్రై చేశాడు కాబట్టి అలాంటి మాస్ క్యాండిడేట్లని వాళ్ళని దగ్గరగా ట్రావెల్ చేయడం ద్వారా లోకేష్ కూడా అంటే ఆ మాస్ ఇమేజ్కి ఉన్నటువంటి లక్షణాలు వాళ్ళు చెప్తారు కదా, 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అయిపోతారు అన్నట్టు క్లాస్గా ఉన్నటువంటి లోకేష్ కూడా పాదయాత్రలో మాస్గా రఫ్గా తయారవటానికి కారణం చాలా నియోజకవర్గంలో మాస్ లీడర్స్ ఇచ్చినటువంటి వాళ్ళు అక్కడ కమాండ్గా పోటీ చేసిన అంటే తిరుగుబాటు చేసిన విధానం బాగా నచ్చుద్ది. సో దాంట్లో కూడా చూసుకున్నట్టయితే వీరయ్య చౌదరి కూడా అదే కోవాకు చెందినటువంటి వ్యక్తి. ఎవరినైనా ఢీ అంటే ఢీ అంటాడు, ఎవరిని ఎదురు తిరిగిన వాడిని ఎవరినైనా సరే తనకున్నటువంటి శక్తి మేర పోరాడతాడు. అరెస్ట్ చేస్తారే, జైల్లో వేస్తారే, కొడతారే, ఇవన్నీ ఏం లెక్క చేయడు, బరాబర్ అంటాడు. ఎవరన్నా కార్యకర్తను అరెస్ట్ చేశారు, కొంచెం నీ సహాయం కావాలి వీరయ్య చౌదరి అని అంటే డెఫినెట్లీ రాగలిగితే వస్తాడు, స్టేషన్ దాకా వస్తాడు, మాట్లాడతాడు, వాడికి ఏదన్నా కావాల్సిన సహాయం చేస్తాడు అని బయటికి తీసుకొచ్చే మార్గం చేస్తాడు. సోషల్ మీడియా కేసెస్ అంటే ఇప్పుడు 14 రోజులు 15 రోజులు రిమాండ్లు వస్తున్నాయి. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడంటే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే శుక్రవారం లిఫ్ట్ చేస్తారు, రాత్రి లిఫ్ట్ చేసేవాళ్ళు, శనివారం ఆదివారం వాళ్ళ దగ్గర ఉంచుకొని సోమవారానికి మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి బయటికి పంపించేవాళ్ళు. సో రిమాండ్స్ పడిన సందర్భాలు చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళు పార్టీ పరమైన విధానాల మీద ప్రశ్నించేవాళ్ళు, వీళ్ళలాగా అసభ్యకరమైనటువంటి బూత్ కామెంట్లు పెట్టిన సందర్భాలు లేవు. కాబట్టి గత 5 ఏళ్లలో చాలా వరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అరెస్ట్ అయినా కూడా జడ్జి గారు రిమాండ్ ఇచ్చిన సందర్భాలు లేవు. కేవలం ఒక ఇద్దరు ముగ్గురికి ఏమైనా రిమాండ్స్ చేస్తారేమో కానీ మిగిలిన వాళ్ళందరికీ కూడా జస్ట్ స్టేషన్ బెయిల్ అంటే కోర్టు బెయిల్ ఇచ్చేసి పంపించే సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే అరెస్ట్ అయినప్పుడు అక్కడికి వెళ్ళి ఎస్ఐ తోటి మాట్లాడు, అంత దూకుడుగా మాట్లాడగలిగే సత్తా వీరయ్య చౌదరి దగ్గర ఉంది.
సో 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే తన మీద ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ కూడా నోటెడ్ చేసుకున్నారు. వాళ్ళ వ్యాపారాల మీద ఏదైతే అక్రమ వ్యాపారాలని అడ్డుకట్ట వేయాలని ప్రయత్నం చేశాడు. ఈ అడ్డుకట్ట వేసే క్రమంలోనే అలాగే ఏదైతే గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి సంతనూతలపాడు నియోజకవర్గంలో మ్యాక్సిమం ఆయన కనుసైకల్లోనే లిక్కర్ సిండికేట్ల వ్యాపారాలు నడుస్తున్నాయి. అట్లాగే ఈ వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి వైసీపీ నాయకుల యొక్క అక్రమ రేషన్ దందాన్ని ఇవన్నిటిని కూడా అడ్డుకోవటం, అట్లాగే కొన్ని భూ వివాదాలు, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్రమంగా భూముల్ని స్వాధీనం చేసుకున్న వైసీపీ నాయకులతోటి మళ్ళీ వాటిని రికవరీ చేసుకునేటువంటి భూ వివాదాలు ఉండటం, ఇవన్నీ కూడా ఆయన మీద కొంత ఆయన్ని చంపాలి అనేటువంటి టార్గెట్ అనేది పెట్టుకోవడానికి కారణమైంది. అయితే ఇక్కడ టార్గెట్ కంటే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే 164 సీట్లు వచ్చినటువంటి ప్రభుత్వం కనీసం వైసీపీ తరఫున అభ్యర్థులు ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా అతని మీద అత్యంత పాశవికంగా పగడ్బందీగా దాడి చేపించి 14 చోట్ల కత్తిఘాట్లు అత్యంత దారుణంగా నరికే విధంగా నరికి చంపారంటే అది ఒక్క ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఉన్నటువంటి ఒక భయాందోళనకు గురి చేసే అంశం. 14 చోట్ల అతి పాశవికంగా నరికి చంపారు అంటే అచ్చం వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ బియ్యం మాఫియానైనా ఇంకేదైనా లిక్కర్ మాఫియా, లిక్కర్ సిండికేట్ ఇట్లా తగాదులు ఉన్నాయా, లేకపోతే ల్యాండ్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి వాటిల్లో వచ్చినటువంటి వివాదాలే వీరయ్యకి మీద అటాక్ చేయడానికి కారణమైందా? అట్లాగే ఆయన సాధ్యమైనంత వరకు సెంట్రల్ ఆఫీస్ నుంచి తనకి ఏదైనా కావాలంటే చేపించుకోగల కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి, ఖచ్చితంగా రేపు ఏదైనా నామినేట్ పోస్టులో అతను ముందు వరుసలో ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి అసలు అత్యంత దారుణంగా సిపి ఒంగోలు ఎస్పీ ఆఫీస్కి కూతవేడి దూరంలో ఉన్న చోట అత్యంత దారుణంగా నలుగురు వచ్చి కత్తులతోటి అత్యంత పాశవికంగా పొడిచి నరికి చంపారంటే ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ఒకంత జీర్ణించుకోలేని అంశం. అంతేకాకుండా గత 5 ఏళ్లలో ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు చాలా యాక్టివ్గా పనిచేశాడు, చాలా దాడులను ఎదుర్కొన్నాడు, చాలా అక్రమ కేసులను ఎదుర్కొన్నారు, అరెస్టులను ఎదుర్కొన్నాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని మట్టు పెట్టారంటే మరి ఎక్కడ వైఫల్యం అనేది కూడా మనం కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి. ఏది ఏమైనా ముఖ్యంగా వీరయ్య చౌదరి లాంటి అంటే ఒక మాస్ లీడర్ని పార్టీ కోల్పోవటం అనేది ఖచ్చితంగా పార్టీ ఇమేజ్ దెబ్బతినే విషయమే. ఆయన మీద నాకు తెలిసినంత వరకు ఒక 1 మంత్ ముందు నుంచి రెక్కీ నిర్వహించి ఉంటారు. లేకపోతే అంత పగడ్బందీగా అతన్ని అరెస్ట్ దాడి చేసే అంత పగడ్బందీగా వేశారంటే ఖచ్చితంగా 1 మంత్ నుంచి ఆయన మీద రెక్కీ నిర్వహించారంటే ఖచ్చితంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేసి పూర్తి స్థాయిలో దాని మీద దృష్టి పెడితే నేరస్తులు ఎవరో బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఇప్పుడు నాగులుప్పలపాడు చెందినటువంటి వైసీపీ నాయకుడు పరారీలో ఉన్నాడు అని అంటే ఖచ్చితంగా మరి ఆయన పరారీలో ఉన్నాడు అని అంటే దాన్ని అటు అర్థం చేసుకోవాలి, దీని వెనక హస్తం ఎవరు ఉన్నారని. జగన్మోహన్ రెడ్డి మాత్రం వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు ఎవరన్నా హత్య జరిగినా దాడి జరిగినా విత్ ఇన్ 5 మినిట్స్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీ గుండాలు అంటారు. మరి ఇలా అధికారం లేకపోయినా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద దాడులు చేస్తున్నాయి, చంపుతున్నారు. దాని గురించి మాట్లాడమంటే మాత్రం నో కామెంట్స్. ఇవాళ చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏదో తెలియనటువంటి ఒక భయం ఉంది. భయం అనే కంటే కూడా ఏంటి ప్రభుత్వం ఇంత దారుణంగా వైఫల్యం చెందిందా అనేటువంటి బాధ ఎక్కువగా ఉంది. ఇదేంటి అతను ఏమన్నా ఒక ఆషామాషీనా? గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులకే ముచ్చెమటలు పట్టించినోడు, ఎక్కడ పోలీస్ స్టేషన్లో కేసులన్నా ధైర్యంగా వెళ్ళేవాడు, ఎవడు వైసీపీ నాయకుడితో అయినా డి అంటే డి అని సెటిల్మెంట్కి తీసుకునేటువంటి వ్యక్తి ఇవాళ ఈ ప్రభుత్వం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా నరికి చంపటం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఒకంత భయం ఉంది. అంతేకాకుండా అసలు ఏంటి ఈ హత్యా రాజకీయాల పరంపర పైన వైసీపీ వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది కూడా ఇప్పుడు రేపు అంటే ఇంకా దీని మీద సుదీర్ఘ విచారణ జరిగితే రాబోతుంది. అంతేకాకుండా నిందితులు మాత్రం వదిలేస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంటే మీరు చూడండి, పరిటాల రవి హత్య విషయంలో తర్వాత ఉదాసీనతగా వ్యవహరించారు. వాళ్ళు నిన్నటిదాకా జైల్లో ఉండి బెయిల్ మీద మొత్తం మీద శిక్ష పూర్తి రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసారు. అలా పరిస్థితి తీసుకోకుండా సాధ్యమైనంత వరకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా ఉండాలి. అంతేకాకుండా ప్రకాశం జిల్లాలో ఒక యంగ్ డైనమిక్ లీడర్, ఎవరికన్నా ఏదైనా కష్టం వచ్చినా అండగా నిలబడేటువంటి వ్యక్తి, మంచి మనిషి, ఎంతటి కష్టానైనా సరే కార్యకర్త నమ్ముకున్న సిద్ధాంతం కోసం పనిచేసే వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కోసం గట్టిగా కృషి చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఇంత దారుణంగా హత్యకు గురవటం మాత్రం తెలుగు తమ్ముళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అట్లాగే ఈదర హరిబాబు గారికి పాపం హార్ట్ స్ట్రోక్ రావటం, ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళటం, సో మెరుగైన ట్రీట్మెంట్ అవడంతో ప్రస్తుతం ఆయన కోలుకున్నారు. అయితే పార్టీ నుంచి ఏంటి నెక్స్ట్ ఏంటి, ఆ కుటుంబానికి ఎటువంటి సహాయ సహకారాలు అందించబోతున్నారు, పొలిటికల్గా ఎలాంటి వాళ్ళకి ఇవ్వబోతున్నారు అనేది కూడా పార్టీ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అత్యంత దారుణమైనటువంటి విషయం ఈరోజు ఒక మాస్ లీడర్ని కోల్పోవడంతో పాటు అటువంటి వ్యక్తి నాకు తెలిసినంత వరకు ఎమ్మెల్యే ఇమేజ్ కలిగినటువంటి వ్యక్తి ఇలా అర్ధాంతరంగా తన లైఫ్ టైం ముగించుకోవడం అనేది నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం.